హలో అండి అందరికీ. రీసెంట్గా ఎన్టీఆర్ విగ్రహావిష్కరణలో ఒక వివాదం అనేది తలెత్తిందనమాట. ఆ వివాదం ఎక్కడంటే గుంటూరు జిల్లా తక్కెళ్ళపాడు గ్రామంలో రీసెంట్గా ఒక ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఆ ఎన్టీఆర్ విగ్రహం ఆవిష్కరించడంలో ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ ఆ ఎన్టీఆర్ విగ్రహం ఉన్న రూపం అనేది తీవ్రస్థాయి వివాదానికి అయితే దారితీస్తుందన్నమాట. ఎన్టీఆర్ విగ్రహం ఉన్న రూపం ఏంటంటే కృష్ణుడు రూపం, సాక్షాత్తు దైవంగా కొలిచే కృష్ణుడు రూపంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారనమాట. అయితే దీని మీద కొన్ని యాదవ సంఘాలు అలాగే హిందూ సంఘాలు తీవ్రస్థాయిలో తమ వ్యతిరేకతను అయితే వ్యక్తం అయితే చేయడం జరిగిందనమాట. ఎన్టీఆర్ అనే వ్యక్తి సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి, ఆయన రాజకీయ నాయకుడు, గొప్ప వ్యక్తి. ఈ విషయంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎన్టీఆర్ విగ్రహాన్ని దేవుడి రూపంలో ఎందుకు పెడుతున్నారు అనేది తీవ్రస్థాయి వ్యతిరేకత అనమాట. ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఏమనుకుంటారంటే శ్రీకృష్ణుడు అంటే ఎన్టీఆర్ అనుకునే ప్రమాదం ఉంది. అంటే భావితరాలకి ఒక తప్పుడు సైన్ వెళ్తుంది, మీరు కృష్ణుడు రూపంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం పట్ల అని చెప్పేసి కొన్ని యాదవ్ సంఘాలు, హిందూ సంఘాలకు సంబంధించిన కీలకమైన వ్యక్తులు, ఇక్కడ మీరు చూసుకుంటే బీసీవై పార్టీకి సంబంధించిన రామచంద్ర యాదవ్ అని చెప్పేసి వీళ్ళందరూ కూడా తీవ్రస్థాయి వ్యతిరేకత వ్యక్తం చేశారు. మీరు కనుక ఆ విగ్రహ ఆవిష్కరణ తొలగించకపోతే ఆ విగ్రహాన్ని మేము తీసుకెళ్లి చెరువులో పడేస్తామని చెప్పేసి ఆ గ్రామస్తులకి, ఏదైతే విగ్రహాన్ని నెలకొల్పిన గ్రామస్తులకి వార్నింగ్లు ఇచ్చారనమాట. అయితే ఈ వార్నింగ్లు ఇంత ధైర్యంగా ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఆల్రెడీ ఖమ్మంలో లకారం చెరువులో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. సేమ్ కృష్ణుడు రూపంలోనే ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అయితే దీని మీద అక్కడున్న కొంతమంది యాదవ్ సంఘాలు తెలంగాణ హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు. చూశారు కదా, ఎన్టీఆర్ అనే వ్యక్తి ఒక సాధారణ మానవ వ్యక్తి, ఆ మానవ వ్యక్తి రూపంలో ఉన్న వ్యక్తితో పోల్చుతూ శ్రీకృష్ణుడి విగ్రహాన్ని పెడుతున్నారు. ఇది ఒక రకంగా దేవుణ్ణి, ఆయన నమ్మే భక్తుల మనోభావాలని తీవ్రస్థాయి ఇబ్బందికి గురి చేస్తుంది. ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణని అడ్డుకోవాలి అని చెప్పేసి అప్పట్లో తెలంగాణ హైకోర్టు స్టే ఇచ్చిందనమాట. ఇలా స్టే ఇచ్చిన తర్వాత ఏంటంటే ఆ విగ్రహానికి కొన్ని కొన్ని మార్పులు చేసి ఆవిష్కరించారు. అయితే ఇప్పుడు సేమ్ అలాంటి ఆవిష్కరణలు తక్కెళ్ళపాడు గ్రామంలో చేస్తుంటే కొంతమంది యాదవ సంఘాల నేతలు తీవ్రస్థాయి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు, మీరు కృష్ణుడి రూపంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించొద్దు అని చెప్పేసి. అయితే దీని మీద తీవ్రస్థాయి అన్ని వర్గాల నుంచి, అంటే ముఖ్యంగా హిందువులో ఉన్న యాదవ వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది. అయితే అక్కడ ఆ గ్రామస్తుల నిర్వాహకులకు అర్థమైంది, ఇలా మనం ఆవిష్కరించలేము అని చెప్పేసి అర్థమైంది. వెంటనే కృష్ణుడి రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని తీసేసి మామూలుగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మామూలుగా ఎన్టీఆర్ రూపాన్ని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా ఆరోపిస్తుంది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇన్స్పైర్ అయ్యి ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టారు కృష్ణుడి రూపంలో. అలా ప్రతి చోట కూడా ఎన్టీఆర్ విగ్రహాన్ని పెట్టినట్టయితే నిజమైన దేవుడు ఎవరో భావితరాలు, ఇప్పుడంటే మనకి తెలుసు, కానీ భావితరాలకి జనరేషన్ జనరేషన్స్కి నిజంగా ఎన్టీఆర్ అంటే దేవుడేమో అనే ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి ఇలా పెట్టడం చాలా నేరం అని చెప్పేసి వాళ్ళు తీవ్రస్థాయి హెచ్చరికలు జారీ చేసేసరికి ఆ విగ్రహాన్ని తొలగించి సాధారణ ఎన్టీఆర్ విగ్రహాన్ని అయితే నెలకొల్పినట్లయితే మనకైతే తెలుస్తుంది అనమాట. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లు తెలియజేయండి. ఓకే మరి, thank you.